పూజ్యశ్రీ గురువు గారికి పాదాభివందనం చేస్తూ, ఈ క్రతువు ఎరుగనేటువంటిది ఏ వ్రతము ఉపాసనకి సులభమో మరియు దాని యొక్క అవసరం గురించి కాస్త వివరిస్తారని కోరుకుంటున్నాను.
మంచి మాట. క్రతువు లేని వ్రతం. ఏ వ్రతం చెయ్యండి క్రతువు ఉంటుంది. వరలక్ష్మీ వ్రతం, వినాయక వ్రతం, ఏ వ్రతం చేసినా ఏదో ఒక మూర్తిని ప్రతిష్ఠ చేయడం, ఏవో కొన్ని మంగళద్రవ్యాలు తీసుకురావడం, కలశస్థాపన చేయడం, పూజ చేయడం, కథ చదవడం, ప్రసాదాన్ని వినియోగం చేయడం, ఇవన్నీ ఉంటాయి. క్రతువు లేని వ్రతం అంటే బాహ్యంలో ఏ క్రతువు ఉండకూడదు, కానీ వ్రతం ఉండాలి. ఆ వ్రతం భగవంతుణ్ణి చేరుకోవడానికి సులువైనదై ఉండాలి. అటువంటి వ్రతం ఏది? అది ప్రశ్న. ఆ వ్రతం మౌనవ్రతం. మనకి సనాతన ధర్మంలో అత్యంత ప్రధానమైనటువంటి వ్రతాలలో ఒకటిగా చెప్పబడిన వ్రతం ఏది అంటే మౌనవ్రతం. మౌనవ్రతము అంటే మాటలాడకుండా ఉండుట. దానికి కాల నియతి ఉంటుంది. సాధారణంగా అది ఒక రోజు అంటే ఒక రాత్రి ఒక పగలు, ఈ రెండిటినీ తీసుకుని ప్రమాణంగా పెట్టుకుంటారు. అంటే కనీసంలో కనీసం ఒక్క రోజైనా మౌనవ్రతం పాటించాలి. ఒక రోజు ఏదో ఈ మంగళవారం లేకపోతే ఈ ఆదివారం నేను మౌనవ్రతంలో ఉంటాను. మౌనవ్రతంలో ఉంటాడు కాబట్టి ఏమీ మాట్లాడడు. మౌనవ్రతంలో ఉన్నాను కాబట్టి నేను మాట్లాడను, కానీ సైగలు చేస్తాను. మీరు కూడా సైగలు చేసి నాతో సమన్వయం కావచ్చు అనకూడదు. అది వ్రతం ఎప్పుడవుతుందంటే నువ్వు మాట్లాడవలసిన అవసరాన్ని పరిత్యజించావు అంటే ఎవరితోనూ సమన్వయం పొందవు, కానీ ప్రాణధారావసరములు కొన్ని ఉంటాయి ముఖ్యమైనవి. ఏ మంచినీళ్ళో కావాలి, అటువంటప్పుడు సైగ చేస్తారు. మరి మౌనం ఎందుకు పనికొస్తుంది అంటే భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని చక్కగా ఏ విధమైనటువంటి ప్రతిబంధకము లేకుండా మనసులో అదే పనిగా ధ్యానం చేయడానికి, ఆలోచించుకోవడానికి, జీవుణ్ణి ఉద్ధరించుకోవడానికి ఒక అవకాశం తీసుకుంటారు. ఎందుచేత అంటే మీరు చూడండి, నేనున్నాను అనుకోండి, అహరహం నేనేం ఆలోచిస్తా? నా భార్యని ఎలా కాపాడుకోవాలి, నా బిడ్డల కోసం ఎలా నేను సంపాదించి డబ్బు అక్కడ పెట్టాలి, నా మనవలు ఎలా వృద్ధిలోకి వస్తారు, నా స్నేహితులు ఎలా సుఖ సంతోషాలతో ఉంటారు, నా బంధువులందరూ ఎలా బాగుంటారు, ఇవన్నీ ఆలోచిస్తాను, మంచిదే. కానీ నాలో ఒక జీవుడు ఒకడు ఉన్నాడుగా, ఆ జీవుడు ఇవ్వాలంటే ఈ శరీరంలో ఉన్నాడు. కొన్ని సంవత్సరముల తరువాత ఆ జీవుడు ఈ శరీరాన్ని విడిచిపెడతాడు. పునర్జన్మ సిద్ధాంతం సనాతన ధర్మానికి ప్రాణప్రదం. ఇది విడిచిపెట్టిన తరువాత జీవుడు ఏం చేస్తాడు? ఇంకొక శరీరంలోకి వెళ్ళిపోతాడు. మరి ఆ శరీరంలోకి వెళ్ళిపోయిన తరువాత ఆ శరీరములో జీవుడు సుఖపడాలా దుఃఖపడాలా అంటే ఈ శరీరంలో ఉండగా నేనేం చేశాను అన్నది ప్రమాణం. ఈ శరీరంలో ఉండగా నే చెయ్యగలిగిన పరమపుణ్యకార్యం ఏది అంటే భగవంతుని గురించినటువంటి ఆలోచన. అసలు ఆలోచనకి ప్రతిబంధకం ఏది? మాట్లాడడం.
నేను ఏదో భగవంతుడి గురించి ఆలోచిస్తున్నాను అనుకోండి, వెంటనే ఎవరో వచ్చి కోటేశ్వరరావు అని ఏదో మొదలుపెట్టాడు అనుకోండి, లౌకిక వ్యవహారం, నేను ఆయనతో మాట్లాడుతున్నాను అనుకోండి, అది వ్యసనం అవుతుంది. పనున్నా లేకపోయినా ఏదో మాట్లాడుతుండడం, ఎప్పుడూ ఏదో మాట్లాడుతుండడం. భగవంతుడు మాట అన్నదాన్ని ఎందుకు ఇచ్చాడంటే పరమశక్తివంతమైన ఆయుధం భగవన్నామని చెప్పి తరించమని. అది వ్యసనమైందనుకోండి, అక్కర్లేని మాటలు ఎప్పుడూ మాట్లాడుతుంటాడు, ఉండలేడు మౌనంగా. అప్పుడు ఏమవుతుందంటే పాపాన్ని మూట కట్టుకోవడం మొదలు పెడతాడు. ఎవరో పెద్దల్ని నింద చేశాడు, అదో పెద్ద పాపమై కూర్చుంటుంది, అది అనుభవించాలి ఎప్పుడో. కాదు, మౌనంలో ఉన్నాడు. మౌనం అంటే మాట్లాడకుండా ఉండడం, అది సగం పాపాలు తగ్గిస్తుంది. ఆ రోజు ఎవ్వరి గురించి మాట్లాడలేదు కాబట్టి నిందావాక్యం పలకలేదు, సగం పాపం పోయింది. ఇక రెండవది, భగవంతుడి గురించి ఆలోచించుకోవడానికి నీకు ఒక పెద్ద అవకాశం కలిగింది. ఉత్తి రోజుల్లో నువ్వు కూర్చుని ఆలోచిస్తున్నా, ఎవరో ఏమండి వాళ్ళు ఎవరో వచ్చారు అంటుంది భార్య, లేకపోతే నువ్వు మాట్లాడాలి, మౌనవ్రతంలో ఉన్నావు, ఆయన మౌన వ్రతంలో ఉన్నారండి అంటారు. వ్రతం చేస్తున్నాడు అనుకోండి, మధ్యలో పైకి లేచిపోమ్మని అడగరు. మౌనవ్రతంలో ఉన్నవాడితో మాట్లాడరు. ఎన్నాళ్ళు ఉంటారండి మౌనవ్రతంలో అంటారు. ఏదో ఒక వారం రోజులు ఉంటారండి, వారం రోజుల తర్వాత వస్తారు మాట్లాడడానికి. అంటే 7 రోజులు ఏం చెయ్యొచ్చు అంటే మౌనంగా ఉండి భగవంతుడి గురించి చక్కగా ఆలోచన చెయ్యొచ్చు. ఎలా? ఆలోచన అన్న మాటకు అర్థం బయట నుంచి లోపలికి తీసుకోవడం, లేకపోతే లోపల లోపల నిలబడడం, రెండు మార్గాలు. బయట నుంచి లోపలికి తీసుకోవాలనుకోండి, ఏమీ అక్కర్లేదు. రేపు నేను మౌనవ్రతం చేస్తాను అనుకుంటే మీ దగ్గర ఉన్న మంచి మంచి పుస్తకాలు, పుస్తకాల్లో ఉన్నటువంటి చిత్రపటాలు తీసి అక్కడ పెట్టుకుని మీరు ఒక్కొక్క మూర్తిని బాగా చూస్తున్నారనుకోండి, ఎవరూ మిమ్మల్ని మాట్లాడించరు, మీకు ప్రతిబంధకం కలిగేటట్టుగా ఏ శబ్దం చేయరు. మీరు అదే పనిగా దాని మీద ఆ మూర్తులన్నిటినీ చూస్తున్నారు. లేదు ఏదో భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని మాత్రమే వింటున్నారు. మౌనవ్రతంలో లౌకిక విషయాలు వినరు, అది వ్రతం భగవంతుడి కోసం. ఏదో భగవత్ సంకీర్తనం వింటారు, భగవంతునికి సంబంధించిన విషయాన్ని చూస్తారు, సాత్వికమైన పదార్థాన్ని తీసుకుంటారు. మనకి కొత్తగా ఒక విషయంలో ఉన్న సుఖం తెలిసే వరకు అసలు అందులో సుఖం ఉందని తెలియదు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే, మా జిల్లాలో తూర్పుగోదావరిలో కొత్తపల్లి కొబ్బరి అని మామిడి పళ్ళు ఉంటాయి, బహుమధురంగా ఉంటాయి. నేను కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు చాలా బాగుంటుంది అన్నాను అనుకోండి, మీకు ఎలా తెలుస్తుంది ఆ కొత్తపల్లి కొబ్బరి చాలా బాగుంటుందని? ఓహో బాగుంటుంది ఇలా ఉందనుకుంటారు. నేను పండు తెచ్చి మీకు ఇచ్చాను అనుకోండి, మీరు తిన్నారనుకోండి, ఓ ఇంతకు ముందు నేను తిన్న అన్ని మామిడి పళ్ళ కన్నా కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు యొక్క రుచి చాలా ఎక్కువ అని తెలుసుకుంటారు.
పుట్టిన దగ్గర నుంచి మాట్లాడడమే తప్ప మాట్లాడకుండా ఉండడం మనకు అలవాట్లేదు. ఇప్పుడు ఒక్కరోజు మాట్లాడకుండా ఉండి భగవంతుని వైపు మనసు పెట్టాడనుకోండి, అసలు భగవంతుని వైపు మనసు పెట్టడంలో, మౌనవ్రతం చేయడంలో ఉన్నటువంటి సంతోషం ఏమిటో మనసు రుచి పట్టుకుంటుంది. పట్టుకుందనుకోండి, నెలకి ఒక రోజు చేస్తాను అన్నవాడు కాదు, రెండు పక్షాలలో ఒక్కొక్క రోజు చేస్తానంటాడు. ఇప్పుడు ఏం జరుగుతోంది? ఆత్మోద్ధరణం అవుతోంది. పైగా మౌనంగా ఉండి ప్రశాంతంగా ఉండడం అనేటటువంటిది అందరికీ అలవాటైందనుకోండి, దేశంలో సగం సమస్యలు దానివల్లే తగ్గిపోతాయి. అసలు అన్నిటికీ పెద్ద కారణం ఎక్కడుంటుంది అంటే మాట్లాడడంలోనే ఉంటుంది. ఆ మాట్లాడడం అంత తేలికైన విషయం కాదు. అందరికీ శాంతికారకమై అందరి యొక్క ఉద్ధరణకు హేతువైన మాట మాట్లాడడం ఒకెత్తు. మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తురున్, మాటల చేత దేవతలు ప్రీతి పొందుతారు. అదే మాట జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ జిహ్వాగ్రే మిత్రబాంధవాహ జిహ్వాగ్రే బంధనం ప్రాప్తి జిహ్వాగ్రే మరణం ధ్రువం. అనకూడని మాట నోటి వెంట వస్తే ఇబ్బందులు తీసుకొస్తుంది. అందుకే మాటని నియంత్రించుకోవడం ఎలా, ఆ మౌనంలో ఎంత సంతోషం ఉన్నది అర్థమవుతుంది. రెండు, అపురూపమైనటువంటి వరం మనుష్య జన్మకి స్వరపేటిక, దానికి కొంత విశ్రాంతి లభిస్తుంది. అన్నిటినీ మించి భగవత్ సన్నిధానంలో కూర్చోవడానికి అలవాటు పడుతుంది. రామకృష్ణ పరమహంస మాటల్లో చెప్పాలి అంటే, ఆయన దగ్గర ఒక నెమలి తిరుగుతూ ఉండేది. ఒకానొకప్పుడు ఒక సాధకుడు ఏం చేశాడంటే, సాయంకాలం 4 గంటల వేళ ఆయనకి నల్లమందు తినే అలవాటు ఉండేది. ఓ నల్లపూసంత నల్లమందు గింజ ఒకటి అక్కడ పెట్టాడు. పెట్టి దాన్ని పిలిచి తినమన్నాడు. ముందు నెమలి వచ్చి తినలేదు. తర్వాత నల్లమందు తింది. తిన్న తరువాత మరునాడు సాయంకాలం 4 అయ్యేటప్పటికి దానికి ఆ నల్లమందు పెడితే బాగుండని మళ్ళీ వచ్చింది ఆ సాధకుడి దగ్గరికి. మళ్ళీ ఓ పూసంత పెట్టాడు. ఆ నెమలి ఒక 2 నెలల తరువాత 4 అయ్యేటప్పటికి నల్లమందు పెట్టకపోతే చచ్చిపోయే స్థితికి వచ్చింది. మెల్లిగా అది వ్యసనం. కానీ మౌనవ్రతానికి ఒకసారి అలవాటు పడడం మొదలు పెడితే మానసికమైనటువంటి పూజ చేయడం అలవాటైపోతుంది, ధ్యానం అలవాటు అవుతుంది, మనసు పరిశుద్ధమవుతుంది, భగవంతుడిచ్చిన వాక్కు ఎంత గొప్పదో అర్థమవుతుంది. అందుకే అన్ని వ్రతములలోకి ఏ విధమైనటువంటి క్రతువు లేకుండా చేసేటటువంటి వ్రతం భగవంతుణ్ణి చేరుకోవడానికి చాలా తేలికగా మార్గాన్ని చూపించేటటువంటి వ్రతం. ఇది నాకు చేయడానికి శక్తి ఎక్కడుందండి అని అనవలసిన అవసరం లేని వ్రతం మౌనవ్రతం ఒక్కటే. అందుకే మహాత్ములైన వాళ్ళందరూ జీవితంలో మౌనవ్రతం పాటించారు. వారు నోరు విప్పితే చాలు, ఇలా ఒడిసి పట్టుకోవడానికి కొన్ని కోట్ల మంది ఎదురు చూసే రోజుల్లో కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి ప్రయత్నపూర్వకంగా మౌనవ్రతంలోకి వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోయి మళ్ళీ కొన్నాళ్ల తర్వాత మౌనవ్రతాన్ని విడిచిపెట్టేవారు. దాని చేత ఆరోగ్యం కూడా బాగుంటుంది. అందుచేతనే అన్నింటికన్నా చాలా గొప్ప విభవాన్ని ఇవ్వగలిగినటువంటి వ్రతం మౌనవ్రతం. ఆ మౌనవ్రతాన్ని పాటించి అందరూ కూడా ఈశ్వరానుగ్రహాన్ని పొందమని శాస్త్రవాక్కు. మంచి ప్రశ్న అడిగారు, చాలా సంతోషం, అభినందన.